హాయ్ అండి, అందరికీ నమస్తే. అత్రాసాల పాకు ఏ విధంగా పట్టుకోవాలి సింపుల్గా కొలతలతో అనేది చెప్తాను. ఒక పడి అంటే ఒక చేరు, ఒక పడి తీసుకొని బియ్యము బియ్యానికి సరిపోను నీట్గా కడుక్కోవాలి. ఈ విధంగా నీళ్ళు పోసి నీట్గా కడిగి వీటిని కింద పోసి నీళ్ళు మళ్ళీ నీళ్ళు బాగా ఫ్రెష్గా కడుక్కోవాలండి. ఫస్ట్ ఈ చెత్త అనేది నీట్గా పోతే మనకు బాగుంటుంది. ఫస్ట్ బాగా నీట్గా కడిగిన తర్వాత నీళ్ళు కింద ఉంచుకొని మళ్ళీ వీటిలో నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి బియ్యాన్ని. బియ్యాన్ని ఒక నాలుగు గంటలు నాలుగు గంటల వరకు బాగా బియ్యాన్ని నానబెట్టుకున్నట్లయితే మనము వీటిని బాగా నానిన తర్వాత తీసి ఒక పలచాటి అడ్డ మెత్తనిది ఏదైనా సరే క్లాత్ వేసి దానిపైన ఆరబెట్టాలి. ఫ్యాన్ కింద, ఎండకు పెట్టకూడదండి, నీడలో ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. మంచిగా ఈ విధంగా బాగా పలుచాగా పోసుకున్న తర్వాత నీట్గా ఆరబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా ఆరబెట్టి ఆరబెట్టుకోవాలి. ఆరిపోయి ఉంటాయి బాగా. మనం ఎంత బాగా పతలాగా పోసి ఆరపోస్తే అంత బాగా ఉంటాయి. కానీ ఎక్కువ తేమ ఉండకూడదు, ఎక్కువ ఆరిపోకూడదు ఎప్పుడైనా సరే బియ్యము. ఈ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత చూడండి, ఆరిపోయినాయి బియ్యం, బాగా ఒట్టిగా ఆరిపోయినాయి. ఒట్టిగా అంటే ఒట్టి కాదు, తేమ ఉంది, కొంచెం పచ్చిగా ఉన్నట్టుగా బాగా ఆరిపోయినాయి. వీటన్నింటినీ దగ్గరికన్నీ వీటిని ఒక డబ్బాలో తీసుకొని మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే గ్రైండర్కి వేసుకోవచ్చు, లేదంటే రోట్లో వేసి దంచుకోవచ్చు. నేనైతే మిక్స్ మిషన్కి మిక్సీ పట్టించుకొచ్చాను. పట్టించుకొచ్చిన తర్వాత పొడి ఈ విధంగా ఉందండి. చూడండి, మెత్తగా పొడి ఈ విధంగా వచ్చింది. కానీ తేమ పచ్చిగా ఉండాలి, మన పచ్చిగా తేమలాగా ఉండాలి. దీనికి బెల్లము మనము ఒక ఇప్పుడు పడి తీసుకున్నాం కదా, పడి బియ్యానికి మనము పడిన్నర పడింబావు పోసుకోవాలి. అది కేజీ బావు కేజీ బావు బెల్లం తీసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. కేజీ బెల్లము పడి బియ్యానికి అయితే సప్పగా అయిపోతుంది. అందుకు కేజీ బావు బెల్లం తీసుకొని పడి బియ్యం పోసుకోవాలి. బాగా మెత్తగా దంచుకున్నట్లయితే వీటిని ఈ విధంగా దంచుకొని అన్నీ ఈ విధంగా దంచుకోవాలి. బెల్లం మంచి బెల్లం తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక పడి బియ్యానికి ఒక గ్లాసు నీళ్ళు పోసాము. ఒక గ్లాస్ కూడా పోయలే, తక్కువనే పోసాము, టీ గ్లాస్ కన్నా తక్కువ పోసాము. ఇందులో బెల్లం వేస్తున్నాము, దంచిన బెల్లము. చూడండి, ఈ విధంగా బెల్లం వేసిన తర్వాత అన్నీ బాగా చూడండి, బెల్లం ఒకటి వేసుకోవాలి. ఈ విధంగా చూడండి, పాకు పట్టుకోవాలండి. ఈ విధంగా అన్నీ నానిన తర్వాత దీన్ని గ్యాస్ మీద పెట్టి పాకు పట్టుకోవాలి. పాకు బాగా రావాలి. ఈ విధంగా పాకు బాగా మరిగించుకోవాలి, ఉడికియాలండి. బాగా ఉడికితేనే మనకు చిన్నగా మనం ఎక్కువ ఫ్లో కొద్దిసేపు ఇప్పుడు స్టవ్ పెద్దగా పెట్టి అయినా సరే ఉడికించవచ్చు, పాకు పట్టవచ్చు. పెద్దగానే పెట్టి కాకపోతే కలుపుతూ ఉండాలి. అడుగు పట్టింటే గాన మనకు మాడిపోతే ఘాటు వాసన బాగుండదు. కలుపుతూ ఉండాలి బెల్లాన్ని అనేది. ఈ విధంగా బాగా బెల్లం అనేది కరిగిపోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా కరిగిపోవాలి. బెల్లము మంచి బెల్లం తీసుకుంటే బాగుంటుంది. కొంచెం వేరే బెల్లం అనేది కొన్ని రాళ్ళు ఉంటాయి, ఇసుకలాగా ఉంటుంది. అట్లా బెల్లం అంటేనే ఉంటుంది. కాకపోతే మనం చూసి చేసుకోవాలి, వడగట్టుకోవచ్చు బాగు బాగాలేకుంటే. ఈ విధంగా నీట్గా బెల్లం కరిగించుకోవాలండి. ఇందులోకి చపాతి పిండి వేసుకోవాలి, యాలకులు వేసుకోవాలి. వీటన్నింటిని తెచ్చుకొని వీటన్నింటిని వేసుకుంటే మనకు గారెలు అత్రసలు బాగా వంగుతాయి. కానీ పావు కేజీ పడి బెల్లం తీసుకుంటే మనము పడి బియ్యం తీసుకుంటే కేజీన్నర కేజీ బావు బెల్లం తీసుకున్నాం కదా, పావు కేజీ చపాతీ పిండి వేసుకోవాలి. మనం ఎక్కువ వేసుకుంటే గట్టిగా అయిపోతుంది, పావు కేజీ సరిపోతుంది. ఈ విధంగా బెల్లం కరిగిపోవాలి బాగా. చాలా ఈజీగా మంచిగా మనమే పెట్టుకోవచ్చు అండి ఇంట్లో. చూడండి, సింపుల్గా ఈ విధంగా చేసుకోవచ్చు. కార్తీక మాసంలో మేమైతే ఖచ్చితంగా అత్రసలు పెట్టుకుంటాము. పాకు బెల్లం అనేది బాగా ఉండాలనేది నీట్గా కరిగిపోవాలి. ఈ విధంగా మనం దీన్ని మంచి కలుపుతూ ఉండాలి, అప్పుడే పాకు బాగా వంగుతుంటుంది. చూడండి, బెల్లు బెల్లము బా ఇప్పుడు కరుగుతూ ఉంది. ఇంకా కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే చిన్న స్లో ఫ్లేమ్ చిన్నగా పెట్టాము కదా గ్యాస్, పెద్దగా పెడితే కింద కరగదు, అందుకు కొంచెం టైం పడుతుంది. గ్యాస్ చిన్నగా పెట్టి చేసుకు మరీ చిన్నగా అంటే లేదు, కొంచెం మీడియం సైజులో పెట్టి చేసుకోవాలి. పాకు అనేది ముదిరిపోకూడదండి, పాకు ముదిరిపోతే టేస్ట్ రాదు. బెల్లం పాకు బాగా ఇంకా బెల్లం అచ్చులు ఇంకా ఉన్నాయి అట్లే. చూడండి, ఈ విధంగా బెల్లం అనేది కరిగిపోవాలి బాగా. కరిగిపోయింది, పాకు రెడీ అయిందండి. ఈ కలర్లో రావాలి బెల్లం అనేది. అయ్యిందా లేదా అనేది మనం ఈ విధంగా చూసుకోవాలి. ఒక ప్లేట్ వేసుకొని అందులో అయ్యిందా లేదా అనేది మనం చూసుకోవాలి. చూడండి, అయ్యింది, ఆల్మోస్ట్ బెల్లం పాకు అయ్యింది.
ఈ విధంగా రావాలి. మనకు పట్టుకున్నట్టయితే బెల్లం పా బెల్లం పాకు అయ్యిందా లేదని ఆ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు మనం గిన్నె గట్టిగా పట్టుకొని అదే ఇందులోనే బెల్లంలోనే వీటిని బెల్లం గట్టె గడ్డి అదేమంటారు గట్టిగా కాకముందుకే, తొందరగా ఆరిపోకముందుకే మనము ఇందాక మిక్సీ పట్టుకున్న పిండి ఉంది కదా, జిన్ను పట్టించుకొచ్చిన పిండి ఉంది కదా, అది మొత్తాన్ని నీట్గా కలిసి పాకంలో కలిసిపోయే విధంగా మంచిగా ఈ విధంగా పట్టుకోవాలి. యాలకులు వేసుకోవాలండి, యాలకులు చూపించలేదు, యాలకులు వేసుకోవాలి. చూడండి ఈ విధంగా బాగా పాకు అనేది బాగా ఇట్లా గట్టిగా అయిపోతుంది. మంచిగా నీట్గా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పప్పు గుత్తితో తీసుకొని కలుపుకోవాలండి, స్పూన్ గంటెతో అయితే కరగదు. పప్పు గుత్తితో అయితే మంచిగా స్మూత్గా బాగా వస్తుంది. నేను పావు కేజీ చపాతీ పిండి వేస్తున్నాను. చపాతీ పిండి కే పడి కేజీ పడి బియ్యం పడి బియ్యం కాబట్టి పావు కేజీ చపాతీ పిండి చూడండి ఈ విధంగా వేసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలండి. బాగా కలపాలి ఇట్లా. ఎంత బాగా కలిపితే మనకు పిండి స్మూత్నెస్ అనేది బాగుంటుంది, గారె బాగా పొంగుతూ ఉంటుంది, చాలా బాగా వస్తుంది. బాగా అయింది పాకు అనేది. దీన్ని మనం ఒక బాక్స్లో తీసి, ఇప్పుడంతా ఈ విధంగా ఇట్లే పెట్టాం కదా, దీన్ని అనేది మొత్తం తీసి ఒక బాక్స్లో పెట్టుకోవాలి. దీనికి నూనె అయినా పెట్టుకోవచ్చు, పొడి పిండి అయినా చల్లుకొని మొత్తం సైడ్కి రుద్దుకున్న తర్వాత దీనికి పిండి ఇందులోనే స్టోరేజ్ చేసుకోవడానికి మనం ఇది ఒక నెల రో నెల వరకు ఉంటుందండి. మంచిగా పాకు అనేది ఫ్రిడ్జ్లో ఒక నెల తర్వాత ఫ్రిడ్జ్లో అయినా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఉంటుంది. మనము ఎప్పుడైనా కావాలన్నప్పుడు కొద్దిగా తీసుకొని చేసుకోవచ్చు. ఈ విధంగా అంతా ఒక బాక్స్లో పెట్టి దీన్ని మనము ఆవిరి బట్ట కట్టుకోవాలి. మూసినామంటే స్మెల్ రా రా వస్తుంది. ఒకటి ఏదైనా పలుచాటి గుడ్డ కట్టి పెట్టుకోవాలి, బాగుంటుంది. మనకు అవసరమైనప్పుడు ఈ విధంగా కొంచెం తీసుకొని గారెలు నూనె వేసి చూడండి ఎంత బాగా పొంగుతాయో గారెలు. చాలా అంటే చాలా బాగా టేస్ట్ ఉంటుందండి, బాగా పొంగుతాయి. అప్పటి కాలంలో అయితే దంచి రోట్లో దంచి చేసుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు అన్నీ మిషన్ మిషన్లు వచ్చినాయి కాబట్టి మిషన్తో చేసుకుంటున్నారు. ఇప్పుడు చూడండి బాగా పొంగిపోతాయి గారెలు. బాగా వచ్చాయండి గారెలు, చాలా బాగా వచ్చాయి. లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, my channel supporting support చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే.
నన్ను చేయడం కుదరదు.
గారెలు అనేది బాగా వచ్చాయండి. చూడండి. Thank you so much అండి వీడియో చూసినందుకు.